నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Webu Sayadaw గారు కొన్ని సందర్భాల్లో ఇచ్చినటువంటి ప్రవచనాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా అదే చెప్తున్నాము. Webu Sayadaw గారు ఇలా చెప్తూ ఉంటారు, పగోడా ఆవరణం పట్ల, పగోడా అంటే బౌద్ధ స్తూపాలు ఉంటాయి కదా, ఏవైనా ధాతువులు ఉన్నవి, లేకపోతే భిక్షువులు పరినిర్వాణం చెందిన తర్వాత వాటిపైన స్తూపాలను కట్టడం జరుగుతుంది. భగవానుడికి సంబంధించిన ఏవైనా వస్తువులు ఆయన శరీర ధాతువులు ఉన్న వాటి మీద స్తూపాలను నిర్మించి గృహస్థులు వాటికి పూజ చేస్తారు. పూజ అంటే నమస్కారం చేయడం, పువ్వులను అర్పించడం, ఇటువంటివి చేస్తారు. అయితే పగోడ ఆవరణం పట్ల, బోధి వృక్షపు ఆవరణ దగ్గర అంటే బోధి వృక్షం దగ్గర, ఇంకా తమ తమ ఆచార్యుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, భార్య పిల్లల పట్ల కొన్ని విధులు ఉంటాయి గృహస్థులకి. ఈ విధుల్ని నిర్వర్తిస్తే మనం మంచి నడవడిని, మంచి ఆచరణను అభ్యాసం చేస్తున్నాం అన్నమాట. అదే శీలం. శీలం అంటే ఇవన్నీ విషయాలు కూడా వస్తాయి. మన విధుల్ని ఎప్పుడైతే మనం నిర్వర్తిస్తామో శ్వాస మీద ఎరుకను పెంచుకోవడం సాధ్యం కాదా అంటే, మనం మన విధుల్ని నిర్వర్తించకపోతే మన శీలం పరిపూర్ణమవుతుందా అంటే, మన శీలం పరిపూర్ణం కాకుండా మనం ఆశించే ఆనంద అనుభవాన్ని పొందగలమా? మనం ఆనందంగా ఉండకపోతే, మనం మంచి ఏకాగ్రతను సాధించినట్లయితే, మన మనసు సమాధిలో లీనం కాకపోతే మనం ప్రజ్ఞని పొందలేము. ఇది ఒకదానికి ఇంకొక విషయం ఆధారపడి ఉంటుంది. శీలం బలంగా లేకపోతే, స్ట్రాంగ్గా లేకపోతే సమాధి పెంపొందదు. సమాధి స్ట్రాంగ్గా లేకపోతే మనసు విచలితమైపోతుంది, ప్రజ్ఞ పెంపొందదు.
అందుకోసం ఈ విధుల్ని కంపల్సరీ నిర్వర్తించాలి. అలాగే మిగతా అంటే శీలం అంటే కేవలం నేను పంచశీలాలు పాటిస్తాను, మిగతా విధులు ఏమీ నిర్వర్తించను అంటే అలా కాదు. తమకున్న బాధ్యతను తప్పకుండా నిర్వర్తిస్తూ శీ శీలాన్ని ఆచరించాలి. అది కూడా శీలంలో ఒక భాగమే, ఈ రెస్పాన్సిబిలిటీస్ చూసుకోవడం అంతా కూడా. అయితే సాధారణంగా ఉపోసద దినాలు, ఉపోసదం అంటే నెలలో రెండు రోజులు భిక్షువులు ఒకే చోట చేరి భిక్షు నియమాలని పఠించడం కోసం అక్కడ చేరుతారు. సీమాహాల్ అని. ఆ సీమాహాల్లో పాతిముఖం పఠించిన తర్వాత అక్కడికి అంటే ఆరామానికి గృహస్థులు కూడా అదే రోజు వస్తారు. ఈ భిక్షు కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆ ఉపాసకులని ఉద్దేశించి కొన్ని ప్రవచనాలను ఇచ్చేవారు. సో ఈ ఈరోజు చెప్పబోయే ప్రవచనం ఏదైతే ఉందో అలా అటువంటి ఉపోసద రోజు చెప్పినటువంటి ప్రవచనం. సైడా గారు ఇలా అంటారు, ఇవాళ ఉపోసద రోజు పొద్దున్నే మీరు అంటే ఉపాసకులతో చెప్తున్నారు, మీరు ఇవాళ ఉపోసద రోజు అనుకుంటూ నిద్రలేస్తారు. ఉపోసదం అంటే ఉపవాసం అని అర్థం. ఉపవాసం అంటే ఇక్కడ ఏమీ తినకుండా ఉండటం కాదు, ఆ రోజు అష్టశీలాలను పాటించడం, దానం చేయడం, ఇంకా ధర్మాన్ని విని ఆ రోజంతా కూడా ధర్మాచరణలో లీనమై ఉండటం. అయితే ఇవాళ ఉపోసద రోజు అనుకుంటూ నిద్రలేస్తారు. తర్వాత మీరు ఎనిమిది శీలాల్ని గ్రహిస్తారు. అప్పటి నుంచి నిరంతరంగా ఎరుకలో ఉంటున్నారా అని సైడా గారు అడుగుతారు. అక్కడ ఉండే సాధకుడు లేదండి, నిరంతరంగా ఉండలేము అని సమాధానం చెప్తాడు. మరి వచ్చిపోయే శ్వాసను గమనిస్తూ ఎరుకలో ఎంతసేపు ఉండగలరు అని అడుగుతాడు సైడా గారు. కొన్ని సమయాల్లో ఎరుకలో ఉంటాము, కొన్నిసార్లు ఉండలేము అని సాధకుడు చెప్తాడు. మరి శ్వాసనే గమనిస్తూ మీ మనసు ఎంతసేపు ఉంటుంది, గమనించకుండా ఎంతసేపు ఉంటుందంటే ఆ సాధకుడు ఎటువంటి జవాబు ఇవ్వకుండా నిశ్శబ్దంగా ఉండిపోతాడు. మీరు నిశ్శబ్దంగా ఉన్నారు అంటే రోజంతా మీరు శ్వాసనే గమనించే ఎరుకతో ఉంటున్నారన్నమాట అని సైడా గారు అంటే, లేదండి లేదు అని ఉపాసకుడు చెప్తాడు.
అలాగైతే నేను మిమ్మల్ని మరికొన్ని ప్రశ్నలు వేయాల్సి ఉంటుంది. ఒక్క క్షణంలో మీ మనసు కాంతిని ఎన్నిసార్లు గ్రహిస్తుంది అని అడుగుతాడు ఆ ఉపాసకుడు. లక్షల లక్షల సార్లు అని సమాధానం చెప్తాడు. అంటే అది లక్షల సార్లు ఉదయించి నశిస్తుందన్నమాట. ప్రతి క్షణము మనసు ఉదయిస్తూ ఉంటుంది. అది ప్రతి క్షణము సంతోషకరమో లేకుంటే దుఃఖకరమో, ఇష్టమైనదో లేకపోతే ఇష్టం లేనిదో ఏదో ఒక విషయాన్ని గ్రహిస్తూ ఉంటుంది. ఇలా నిరంతర ప్రవాహంలాగా కొనసాగే మానసిక విషయాలను అరికట్టగల, ఆపగల సమయం ఉంటుందా అని సైడా గారు అడుగుతారు. ఉండదండి. మనసు ఎప్పుడు ఏదో ఒక విషయాన్ని పట్టుకుంటూనే ఉంటుంది అని సాధకుడు చెప్తాడు. అవును, నైపుణ్యంతోనో నైపుణ్యం లేకుండానో గతంలో మీరు చేసిన కర్మల ఫలితాల వల్ల మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అయినా ఈ స్నేహితులు మీ మనసులోకి వస్తూ ఉంటారు. ఇప్పుడు సంతోషకరమైన విషయం, దాన్ని మంచి స్నేహితుడు అనుకుందాం. మీ మనసులోకి వచ్చింది, మీ మనసులోకి ప్రవేశించాడు అనుకుందాం. అప్పుడేమవుతుంది అంటే, ఎవరైనా మీకు ఇష్టమైన వ్యక్తి మీ మనసులోకి వచ్చాడు. చెడ్డవాళ్ళు వస్తూ ఉంటారు, మంచి వాళ్ళు వస్తూ ఉంటారు. అది మన పూర్వకర్మ ఫలితాల వల్ల అయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు మీ మనసులోకి మంచి స్నేహితుడు వచ్చాడు అనుకుందాం. మనసులోకి అతని గురించిన భావన రాగానే ఏం జరుగుతుంది? వాళ్ళని ఇష్టపడటం జరుగుతుంది, లోభం పుడుతుంది అని ఉపాసకుడు చెప్తాడు. సైడా గారు ఇలా అంటారు, ఇష్టపడటం ఉత్పన్నమైతే అది మంచిదా చెడ్డదా? సాధకుడు చెప్తాడు, అది చెడ్డదేనండి, అకుశలం. అంటే ఇష్టపడటం వల్ల లోభం పెరుగుతుంది కాబట్టి. మరి సైడా గారు అంటారు, ఒక చెడ్డ స్నేహితుడు దుఃఖకరమైన మానసిక విషయం మనసులో తలెత్తింది అనుకో, అప్పుడేమవుతుంది? అయిష్టం కలుగుతుంది, ద్వేషం తలెత్తుతుంది అని సాధకుడు చెప్తాడు. మన మనసులో అయిష్టం ఉదయించటాన్ని అనుమతించామనుకోండి, అప్పుడు మనం నైపుణ్యం గల వాళ్ళమా, నైపుణ్యం లేని వాళ్ళమా? ఆ చర్య కుశలమైనదా అకుశలమైనదా? అంటే మన మనసులో ఈ ద్వేషం అనేది వచ్చింది, అయిష్టం ఉదయించడానికి మనం అనుమతించాం.
అప్పుడు మనం దాని పట్ల స్కిల్ఫుల్గా ఉన్న వాళ్ళమా లేకపోతే అన్స్కిల్ఫుల్గా ఉన్న వాళ్ళమా, అంటే కుశల నైపుణ్యం గల వాళ్ళమా నైపుణ్యం లేని వాళ్ళమా ఈ మనసు పట్ల అటువంటి కర్మ లేకపోతే అటువంటి చర్య కుశలమైనదా అకుశలమైనదా మన మనసులో ద్వేషాన్నో అయిష్టాన్నో తెచ్చుకుంటే అది తప్పకుండా నైపుణ్యం లేనిదే అవుతుందని సాధకుడు చెప్తాడు. మరి కాబట్టి మనం అంగీకరించగలిగిన మానసిక విషయాల్ని అంగీకరిస్తే ఇష్టము, తీవ్ర వాంఛ, కోరిక, లాలస మొదలైనవి ఉదయిస్తాయి. అంటే మనం నైపుణ్యం లేని చర్యలని, అంటే నైపుణ్యం లేని కర్మల్ని చేస్తున్నామన్నమాట. అవి నాలుగు అధోలోకాల్లో పుట్టడానికి దారితీస్తాయి. దుఃఖకరమైన ఆలోచనలు కానీ ఊహలు కానీ తలెత్తితే వాటి ఆధిపత్యాన్ని అంగీకరిస్తే అప్పుడు చింత, దుఃఖం, బాధపడటం, కోపం, ద్వేషం జనిస్తాయి. ఈ మానసిక స్థితులు కూడా అధోలోక అంటే అధోలోకాల వైపుకే తీసుకెళ్తాయి. మరి ఇప్పుడు చెప్పండి, ఏ సమయంలో సుఖకరం కానీ ఆలోచనలు కానీ దుఃఖకరం కానీ ఆలోచనలు కానీ ఉండవు. ఊహలు, శబ్దాలు కానీ, దృశ్యాలు కానీ, రుచులు కానీ, స్పర్శలు కానీ, వాసనలు కానీ ఉండవు. అంటే అటువంటి ఉండనటువంటి సమయం ఏదైనా ఉందా అంటే సాధకుడు చెప్తాడు, అట్లాంటి సమయం అనేది ఏదీ లేదు. మనసు ఎప్పుడు ఏదో ఒక విషయాన్ని పట్టుకొనే ఉంటుంది అని సాధకుడు చెప్తాడు. మరి సంసారంలో గతంలో మనం చేసిన పనుల ఫలితంగా ఈ విషయాలన్నీ మన మనసులో మొలకెత్తుతున్నాయి. ఏదైనా విషయం సంతోషకరమైందైనా దుఃఖకరమైందైనా అది తలెత్తినప్పుడు మీరేం చేస్తూ ఉంటారు అని సైడా గారు అడుగుతాడు. సాధకుడు ఇలా చెప్తాడు, మేము స్పృహ లేకుండా ప్రతిక్రియ చేస్తూ మరిన్ని అకుశల కర్మలని పెంచుకుంటూ ఉంటాము అని చెప్తాడు. అంటే ఎరుక లేకపోవడం వల్ల ఈ ఇష్టము అయిష్టమైన విషయాలు, గతంలోని విషయాలు మనసులోకి వచ్చినప్పుడు వాటి పట్ల ప్రతిక్రియ చేస్తూ పోతాము అని చెప్తాడు సాధకుడు. మరి మనసులో ఇష్టము, వాంఛ, కోరిక లాంటి సంతోషకరమైన విషయం తలెత్తిందనుకోండి, ఈ వాంఛ, ఈ లోభం ఎలాగ ఉంటాయి? అది అగ్నిగుండంలాగా, అంటే అగ్నిలాగా ఉంటుందా? లోభం అగ్ని వంటిది. అయిష్టం, ద్వేషం, ప్రతికూలత మాట ఏంటి అంటే ఈ లోభాన్ని అగ్నితో పోలుస్తారన్నమాట.
మరి మిగతా వాటి మాట ఏంటి అంటే, ద్వేషం కూడా అగ్ని లాంటిదే అండి అని సాధకుడు చెప్తాడు. అంటే మనసులో కనుక ఈ లోభం తలెత్తింది అంటే తీవ్రమైన ఆ వస్తువునో లేకపోతే ఆ వ్యక్తినో పొందాలి అనే కోరిక, లోభం ఎంత ఉన్నా సంతృప్తి ఉండదు, ఇంకా కావాలి కావాలి అనేదే లోభం. ఆ లోభం మనసులో తలెత్తినప్పుడు అది ఏ విధంగా ఉంటుంది అంటే ఒక అగ్నిగుండం మన మనసులో ఉన్నట్టుగా ఉంటుంది. అలాగే ద్వేషం కూడా ఆ విధంగానే ఉంటుంది అని సాధకుడు చెప్తాడు. అంటే మన మనసులో ఏదైనా తలెత్తిన ఆ అగ్ని వల్ల మనం బాధపడవలసిందేనమాట, అవునా కాదా అని సైడా గారు అడుగుతారు. అవునండి అని సాధకుడు చెప్తాడు. మరి కానీలేండి, లోభాన్ని ద్వేషాన్ని తలెత్తనియండి, మనం బుద్ధుడి బోధనల్ని సాధన చేస్తుంటే అవి మనల్ని ఏమన్నా చేస్తాయా? ఆనాపాన సతి ధ్యానాన్ని చేస్తుంటే లోభం కానీ ద్వేషం కానీ మోహం కానీ మన మనసుల్లోకి చొరబడే అవకాశం ఉండదు. బుద్ధుడి బోధనలో గొప్ప అనుతత్త వలె గర్జిస్తూ ఉంటాయి. ఈ అనుతత్త అనేది హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక నది పేరు, అంటే ఒక సరస్సు పేరు. దీనిలో నీళ్లు ఎప్పుడు చల్లగానే ఉంటాయన్నమాట. అందుకు ఆ ఉదాహరణని తీసుకున్నాడు. అంటే బుద్ధుడి బోధనలు కనుక మనం అంటే సాధన చేస్తూ ఉంటే గనక అవి గొప్ప అనుతత్త వలె గర్జిస్తూ ఉంటాయి. లోభమనే అగ్ని కానీ, ద్వేషమనే అగ్ని కానీ, మరి అగ్ని ఏదైనా సరే ఈ సరస్సులో పడితే అవి అంతరించిపోవాల్సిందే. వాటి వేడికి మనం బాధపడాల్సిన పనే ఉండదు. ఒక్క క్షణంలో కోట్ల సార్లు ఉదయించే మనసుని అది ఉదయిస్తూ ఉన్న ప్రతిసారి అది ఉదయించిందని తెలుసుకుంటూ ఉంటే మనం ఈ ఆదిపన్య అంటే అంతర్దృష్టి లేకపోతే నిజమైన ప్రజ్ఞ, ఈ ఆదిపన్యను సాధించామని చెప్పుకోగలం. మంచివైనా చెడ్డవైనా మీ మిత్రులతో కలిసి కనురెప్పపాటు కాలంలో కోటాను కోట్ల సార్లు ఈ శరీరము, మనసు ఉదయిస్తూ ఉంటాయి. మీరు గమనికలో లేకపోతే మంచివైనా చెడ్డవైనా మీ ఈ కర్మలు కోటాను కోట్ల సార్లు రెట్టింపు అవుతాయి. మీ శరీరంలో నిరంతరంగా ప్రియమైన అప్రియమైన సంవేదనలు కలగడానికి అసలు ఎవరు బాధ్యులు అని సైడా గారు అడుగుతారు. సాధకుడు చెప్తాడు, మేమే బాధ్యులమని. మరి లెక్కించడానికి వీల్లేనన్ని సుదీర్ఘమైన సంసార చక్రంలో మనమెన్ని సంస్కారాలని పోగు చేసుకున్నామో, మీరు కనుక బుద్ధుడి బోధనల్ని సాధన చేయకపోతే క్షణానికన్నా తక్కువ కాలంలోనే కోటాను కోట్ల సార్లు ఈ సంస్కారాల్ని ఇంకా ఇంకా ప్రోగు చేసుకుంటూనే ఉంటారు. ఈ సంస్కారాల్ని లెక్కించడానికి మీకు వీలవుతుందా అంటే వీలు కాదండి, అవి లెక్కించలేనన్ని ఉంటాయి అని సాధకుడు చెప్తాడు. అందుచేత బుద్ధుడి బోధించిన దాన్ని సాధన చేయాలి. తనకు తానుగా ఉదయించి నశిస్తూ ఉన్న దాన్ని మీరు అంగీకరించకపోతే అప్పుడు మీరు ప్రోగు చేసుకున్న సంస్కారాలు నశించిపోతాయి. ఇక కొత్తవి ప్రోగు కావు. మీ అంతటా మీరే ఇలా ఉదయించి నశించడాన్ని అనుభూతి చెందగలిగితే మీరు కొత్త సంస్కారాలను తయారు చేసుకోలేరు. మీరు పాత సంస్కారాల నుంచి ముక్తి పొందుతారు. అప్పుడే మీరు నిజమైన ప్రజ్ఞను సాధిస్తారు. వచ్చిపోతూ ఉన్న శ్వాసను గమనించే ఈ పద్ధతిని మీరు ఎక్కడైనా సాధన చేయవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నా, లేకుంటే పది మందితో కలిసి ఉన్నా, మీరు కూర్చొని ఉన్నా, నడుస్తూ ఉన్నా, నిలుచొని ఉన్నా, పడుకొని ఉన్నా, ఎక్కడ ఉన్నా సాధన కొనసాగించవచ్చు. ఈ ఆనాపాన సాధన చేయడం కోసం మీరు డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుందా అని సైడా గారు అడుగుతారు. లేదండి, అలాంటిదేం లేదు అని సాధకుడు చెప్తాడు. మరి సాధన కోసం మీరు మీ పనిని లేకుంటే మీ ఉద్యోగం విడిచిపెట్టి వేరే సమయాన్ని కేటాయించాలా అంటే లేదు, అటువంటిదేమి లేదు అని సాధకుడు చెప్తాడు. మరి అలాగైతే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటండి? ఈ సాధన మీరు అలసిపోయేటట్లు చేస్తుందా ఈ శ్వాసను గమనించే పని అంటే లేదండి అని సమాధానం చెప్తారు సాధకుడు. మరి మీరు మీ వ్యాపారంలో గొప్ప లాభాల్ని ఆర్జించితే ఎంత బంగారం, ఎంత వెండి సంపాదించావు అని ప్రజలు అడుగుతారా? అడిగినప్పుడు మీరు చెప్తారా అంటే లేదండి, నేను ఎంత సంపాదించానో చెప్పనండి అని చెప్తారు. ఎందుచేత?
ఎందుకంటే ఇంకొకరికి అట్లాంటి విషయాన్ని చెప్పకూడదు అండి అని సాధకుడు చెప్తాడు. మరి బంగారం, వెండి, ధర్మం, ఈ మూడు రత్నాల్లో ఏ రత్నం విలువైంది అంటే ధర్మమే గొప్ప విలువైంది అని సాధకుడు చెప్తాడు. ఈ భౌతిక సంపదలతో పోల్చుకున్నప్పుడు ఏది విలువైంది? ధర్మమా లేకపోతే బంగారం, వెండి, ధనమా? ధర్మమే గొప్పది. అప్పుడు మీరేం సాధించారో వాటి గురించి ఇతరులతో చర్చించకండి. ఇప్పుడు సమయం ఎంత అవుతుంది? సాయంత్రం ఏడు గంటలయ్యింది అని చెప్తారు. సైడా గారు ఇలా అంటారు, సూర్యోదయం కావడానికి ఇంకా ఎంత సమయం ఉంది అంటే దాదాపు పది గంటలు ఉంది అని చెప్తారు. అప్పుడు సైడా గారు చెప్తారు, ఎటువంటి అంతరాయం లేకుండా అంతసేపు ధ్యానం చేయగలను అనుకుంటున్నారా? మీ సంస్కారాలను నాశనం చేసుకోవడానికి తీవ్రంగా పనిచేయండి. మీరు చేసిన కృషి, గతంలో మీరు చేసిన పుణ్యకర్మలు సత్ఫలితాలను ఇస్తాయి. మనం సాధన చేస్తూ పోతే గనక ఏ పని చేస్తూ ఉన్నా కూడా శ్వాస పట్ల ఎరుకను కలిగి ఉంచుకోవాలి. నడుస్తూ ఉన్నా, నిలుచొని ఉన్నా, కూర్చొని ఉన్నా, పడుకొని ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా కూడా నిరంతరం ఎరుకను కలిగి ఉండాలి. ఇలా నిరంతరం సాధన చేస్తూ పోతే మనం ప్రగతి సాధించగలుగుతామని సైడా గారు చెప్తూ ఉండేవారు. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.